నమస్తే, welcome to three T T V news.
గెలిచి సంవత్సరం పైన అయింది. మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్యే అయిన తర్వాత నా ప్రియారిటీ ఏంటిది అనేది. విద్యారంగంలో మహబూబ్ నగర్ తెలంగాణలోని నెంబర్ వన్ రాష్ట్ర జిల్లాగా ఉండాలి అన్నది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి అనుగుణంగా ఈ మొదటి సంవత్సరం కార్యకలాపాలన్నీ కూడా చేసినాం. కొత్త కాలేజీలను తెచ్చుకున్నాము, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పెట్టి తెచ్చుకున్నాము, మైనార్టీ ఇన్స్టిట్యూషన్స్ తెచ్చుకున్నాము. అలాగే పాఠశాలల్లో, హాస్టల్స్లలో ఎన్నోసార్లు విజిట్ చేసి మౌలిక వసతుల కల్పన ప్రోత్సాహం ఇచ్చినాం. ఏ హాస్టల్స్లలో, ఏ కాలేజీలలో, స్కూళ్ళల్లో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కారం చేసే దిశగా ఈ సంవత్సర కాలం పాటు నేను పనిచేసాను. ఈ కొత్త సంవత్సరం మళ్ళీ నిర్ణయం తీసుకున్నాం. మహబూబ్ నగర్ విద్యానిధి అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. ఆ విద్యానిధికి అకౌంట్ కూడా ఓపెన్ చేసినాం. మళ్ళీ అది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కాకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిపిఓ గారు దాన్ని చూసుకుంటారు. ఎందుకు విద్యానిధిని ఏర్పాటు చేస్తున్నామంటే చాలా సమస్యలను అప్పటికప్పుడే పరిష్కారం చేయొచ్చు. ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం అధికారులు ఫైళ్ళు పెట్టి శాంక్షన్ తీసుకొని ఇవన్నీ చేయడానికి కాలయాపన జరుగుతుంది. అది ఒక ప్రాసెస్. కానీ మన విద్యార్థులు అనేక అంశాల్లో ఇమ్మీడియట్ రిలీఫ్ కోరుకుంటారు. దానికోసం ఒక నూతన ఒరవడిని సృష్టించాలనుకొని ఒక నిర్ణయం తీసుకున్నాం. మహబూబ్ నగర్ విద్యానిధి ద్వారా అనేక విద్యా సంబంధిత కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, ట్రైనింగ్ సెంటర్లు ఓపెన్ చేసినాం. పయనీర్ అని చెప్పి ఎంసెట్ కోచింగ్కి, నీట్ కోచింగ్కి ఏర్పాటు చేసుకున్నాం.
అలాగే రేపు విద్యార్థులు అనేక అంశాల్లో రాణించడానికి అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంది కాబట్టి కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసి మహబూబ్ నగర్ విద్యానిధి, దానికి అకౌంట్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా సరే ఆ విద్యానిధికి డొనేట్ చేయొచ్చు. ఆ డొనేట్ చేసిన డబ్బులన్నింటినీ ఏ ఏ కార్యక్రమాలకు వినియోగిస్తున్నామో మనం జిల్లా అధికార యంత్రాంగం ద్వారా వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈ చిల్లర రాజకీయాలు, వీళ్ళ మీద వాళ్ళు విమర్శ చాలు. ఇక మహబూబ్ నగర్కి మనం ఎంతో వెనుకబడి ఉన్నాం. రంగారెడ్డి జిల్లాను పోల్చుకుంటే విద్యా ఉపాధి అవకాశాల్లో మహబూబ్ నగర్ చాలా వెనుకబడ్డది. ఒకప్పుడు మహబూబ్ నగర్ అంటేనే చదువుల తల్లి సరస్వతి పుత్రుల నిలయం. అనేక ఉద్యోగాలలో ఎక్కడ చూసినా మన పాలమూరు బిడ్డలు ఉండేది. అమెరికాలో, విదేశాల్లో, గల్ఫ్లో మన పాలమూరు బిడ్డలు అత్యున్నత హోదాల్లో పనిచేస్తుండే. కానీ గత పది పదిహేను సంవత్సరాల్లో ఇక్కడ విద్యా ప్రమాణాలు తగ్గిపోయి మన పిల్లలకు అందించాల్సిన తోడ్పాటును రాజకీయ నాయకులుగా మేమందరం కావచ్చు, అధికార యంత్రాంగం తరఫున లేదా గతంలో ఉన్న పాలకుల ప్రాధాన్యాలు వేరే దిక్కు మలిచి మరలడం, మొత్తానికి విద్యా ఉపాధి రంగాల్లో మనం వెనుకబడి ఉన్నాం. పేరుకు లిటరసీ రేటు పెరిగినా అసలైన చదువు ఎవరికి కూడా రాకుండా పోయింది. అందుకే ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. ఈరోజు మొత్తం కూడా నా నియోజకవర్గంలోని నలభై స్కూల్స్లో ఈ మొత్తం తెలంగాణలో ఎక్కడ కూడా లేనటువంటి అటువంటి విధంగా డిజిటల్ కంటెంట్ను లోడ్ చేసి మన టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ పిల్లల కోసం టూ డి త్రీ డి యానిమేషన్స్తో ఉన్న కంటెంట్ను లోడ్ చేసి ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయులకు శిక్షణ కూడా ఇచ్చినాం. ఒక టూ డేస్ ట్రైనింగ్ క్యాంప్ పెట్టినాం.
ప్రతి పదవ తరగతి ఉన్న ప్రతి పాఠశాలలో అది లోడ్ చేసింది. పోయిన సంవత్సరం నేను పుస్తకాలు ఇస్తే ఇరవై మూడు శాతం పాస్ పర్సెంటేజ్ పదవ తరగతి పిల్లలకు పెరిగింది. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో ఆ పుస్తకాలను అందించదలుచుకున్నాను. అలాగే మహబూబ్నగర్ పట్టణంలో రెండు వార్డులకు ఒకటి చొప్పున లర్నింగ్ సెంటర్ ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం. అంటే ఆ ప్రాంతంలో ఎంఎస్సి చేసిన పిల్లలు, టీచింగ్ అనుభవం ఉన్న పిల్లల్ని ఎంపిక చేసి లర్నింగ్ సెంటర్స్లో వాళ్ళ ద్వారా సాయంత్రం ఐదు నుంచి ఏడు, ఏడున్నర వరకు ఆ చుట్టుముట్టున్న పిల్లలందరికీ కూడా ఉచితంగా ట్యూషన్ ఏర్పాటు చేస్తున్నాం. పదవ తరగతి, తొమ్మిదవ తరగతి, ఎనిమిదవ తరగతి ఇట్లా ఆ పిల్లలందరినీ.